బండి వెంకటేశ్వరరావు, bkmu జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి సిపిఐ సమితి గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వమని, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు, వాళ్ళ ఇంటి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం 4 లక్షలు ఇస్తా ఉంది. 4 లక్షలు సరిపోవు, ఇంటి నిర్మాణం ఏం పెరిగిన వలన 5 లక్షలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా హామీలు అన్నిటి కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమాలు ధర్నాలు చేసి తహసీల్దార్ గారికి రిప్రజెంట్ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చేటపర్రులో ఏలూరు రూరల్ మండల రెవెన్యూ కార్యాలయం దగ్గర సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక బీకేఎం ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తిగా వస్తుంది. ఇప్పటికీ కూడా ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రూరల్ ప్రాంతాల్లో గ్రామీణ పేద ఇళ్ల స్థలాల వాళ్ళకి సెంటున్నర ఇచ్చారు, పట్టణాల్లో సెంటు ఇచ్చారు. అది నివాసయోగ్యం కాదని చెప్పేసి ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు కూటమి నాయకులు ప్రచారం చేస్తూ, ఎన్నికల అనంతరం మా ప్రభుత్వం ఏర్పడితే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు ఇళ్ల స్థలాలతో పాటు 4 లక్షల ఇంటి నిర్మాణం ఇస్తామని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సంవత్సరం అయినా సరే ఇప్పటివరకు హామీని అమలు చేయలే. ఎన్నికల తర్వాత కూడా 3 సెంట్లు, 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి పేర్కొనడం జరిగింది. కానీ అమలు చేయడానికి చేతులు రావట్లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళందరినీ గుర్తించి మరి రెవెన్యూ అధికారుల ద్వారా వెరిఫై చేయించి ప్రతి ఒక్కరికి 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 4 లక్షలు కాదు 5 లక్షలు అని చెప్పేసి సిపిఐగా bkmగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజానికానికి ఉచిత గ్యాస్ అని, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామని, ఉపాధి కల్పించకపోతే నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. అలాగే విద్యార్థులకు బడి పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఈ యొక్క వాగ్దానాన్ని ఈనాటి వరకు అమలుకు నోచుకోలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజానికి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్ని అమలు చేయాలని కోరుతున్నాం. అలాగే గ్యాస్ సంవత్సరానికి 3 బండ్లు ఉచితంగా చెప్పారు. 4 నెలలకు ఒక బండని, మొదటి 4 నెలలకి ఒక బండ అందరికీ ఇచ్చారు. అందులో కూడా చాలా మందికి డబ్బులు పడలేదు. రెండో దఫా ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అయినాయి. ఇప్పటి వరకు కూడా రెండో బండ సంబంధించి ఉచిత బండ ఎవరికి డబ్బులు పడలేదు. ఈ విధంగా రాష్ట్ర ప్రజానికాన్ని రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తుంది. ఇది సరైనది కాదు. ఏదైతే హామీలు ఇచ్చారో హామీల్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వెంకటయ్య, ఏలూరు రూరల్ మండల సిపిఐ.
సహాయ కార్యదర్శి, అలాగే ఏలూరు వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి, మండల కార్యదర్శి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఈ అధికారం ఏదో శాశ్వతం అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చెప్పే మాటలు మాయ మాటలకి జనం ఇదైపోయి ఇవాళ ఓట్లు వేసారు. ఓట్లు వేసిన మరో క్షణం చెప్పింది బాగానే ఉంది, కానీ అమలు చేయటం మాత్రం చాలా ఎక్కడ దారుణంగా ఉంది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే ఆయన చెప్పే ఏ ఒక్కటి కూడా సంవత్సరం గడుస్తుంది, ఏ ఒక్క పని కూడా అవ్వలేదు. అందుకని ఇవాళ ప్రతి ఇళ్ళ సమస్య పెద్దది. ఇవాళ నిజంగా ఇళ్ళ సమస్య కొన్నేమో అసలు నిర్మాణం జరిగి ఉన్నాయి, అవి కట్టొచ్చు కదా, అవి కట్టడం లేదు. అలాగే 3 సెంట్ల స్థలం నేను కట్టిన చేస్తానన్నాడు, ఆ 3 సెంట్ల స్థలము లేదు. అలాగే వీళ్ళందరికీ 5 లక్షలు 4 లక్షలు అన్నాడు, 5 లక్షలు ఇచ్చింది లేదు. ఈ పథకాలు అలాగే ఇవాళ పింఛన్లు కానీ ఇతర ఇతర ఏంటంటే ఈయన వచ్చిన తర్వాత గొప్ప పని ఏం చేశాడు, చిన్నపిల్లల పాల డబ్బాలు పంచినట్టు మాత్రం బ్యాండీ షాపులు ఎక్కడికక్కడ డెలి షాపులు పాపం పెట్టి ఆయన ఒకటి మంచి పని చేస్తాడు, తాగి ఎక్కడికక్కడ పెట్టుకోవచ్చు బార్లేదు, ఇలా ఎప్పటికన్నా బార్లు వెళ్ళి తెప్పించి అది ఒక గొప్ప పని చేశాడు. అందులో మాత్రం నేను నెంబర్ 1. కానీ ఈ పథకాల్లో మాత్రం ఆయన చాలా ఇదిగా ఉన్నాడు. ఇప్పటికైనా సరే సంవత్సరం గడిచింది, ప్రజలు ఇంకా ఆందోళన చెందకముందే ఈయన ఇచ్చేస్తే మాత్రం లేకపోతే భవిష్యత్తులో ఇంతకన్నా ఎక్కువ విపరీతంగా ఆందోళనలు ఉంటాయని నేను చెప్తాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు బీకేఎంయు ఆధ్వర్యంలో ఏలూరు రూరల్ మండలం చాటపర్రు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం అనేక వాగ్దానాలని 400 పైగా వాగ్దానాలను ప్రజలకు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా సూపర్ 6 అని ముద్రకొట్టారు. అయితే సూపర్ 6లో ఇప్పటిదాకా ఇస్తాము చేస్తామని చెప్తున్నారు తప్పితే ఏది కూడా వరకు ఆచరణలోకి రాలేదు. మొన్న జరిగిన మహానాడులో కూడా ప్రకటనలు మాత్రమే కనిపోయినాయి. ఇదిగో జూన్లో వస్తాము లేదా రేపు సెప్టెంబర్ ఇస్తామని చెప్తూ వస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏ అయితే ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలన్నీ అమలు చేయాలని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ప్రత్యేకించి రూరల్ గ్రామాల్లో పేదలకి ఇల్లు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 3 సెంట్లు స్థలాన్ని ఇస్తామని చెప్పారు. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. పెరిగిన ధరలను బట్టి ఖచ్చితంగా ఆ 3 సెంట్ల స్థలాన్ని 5 లక్షల రూపాయలు వెంటనే మంజూరు చేయాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం మరింతగా ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.
నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్. బీకేఎంయు, బీకేఎంయు అమలు చేయాలి సూపర్ 6 పథకాలను. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలను, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సూపర్ 6 పథకాలను అమలు చేయాలి. సూపర్ 6 పథకాలను, సూపర్ 6 పథకాలను ఇవ్వాలి. గ్రామీణ పేదలకు 3 సెంట్ల స్థలము, గ్రామీణ పేదలకు 3 సెంట్ల స్థలము.
ఇలా ఇలా తీసి ఇంతే సేమ్ ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు తీస్తే చాలు.
ఇవ్వాలి పేదలకు ఇళ్ల స్థలాలు, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలము.